ప్రపద్యేతం గిరిం ప్రాయ శ్రీనివాసానుగంభయ ఇక్షుసారస్రవంచేవ యన్మూర్ఛ శర్కరాయితం. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, విరాట పర్వాంతర్గత ధర్మరాజకృత దుర్గాస్తవాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం మనం. దాంట్లో మరో శ్లోకంలో చెప్తున్నాడు, అమ్మా జయాత్వం విజయాచైవ సంగ్రామే చ జయప్రద మమాపి విజయం దేహి వరదాత్వం చ సాంప్రదం. ఇందాక నుంచి స్తుతి చేశాడు, ఇప్పుడు విషయంలోకి డైరెక్ట్గా వచ్చేశాడు మహానుభావుడు. ఏమంటున్నాడు? స్తుతి ఎందుకు చెయ్యాలి అంటే ముందుగా మన వాక్కుని పరిశుద్ధి చేసుకోవడానికి స్తోత్రము చేయాలి, తరువాత ప్రార్థించాలి. మనం సాధారణంగా పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక పని మీద వెడితే ఈ పని మీదకి వచ్చామండి ఎప్పుడు మాట్లాడం మనం. సహజంగా జరిగేది ఇది. ముందు మిగిలిన విషయాలన్నీ మాట్లాడతాం. ఏదో మీ ప్రాజెక్టు గురించి విన్నామండి, మీరు ఫలానా చేశారట, అందుకని వచ్చాం మేము ఇలాగా. ఆర్కే నారాయణ గారు దీని మీద వేళాకోళం కూడా చేశాడు. పెళ్లి సంబంధం మాట్లాడడానికి వెడితే ముందు పెళ్లి సంబంధం గురించి మాట్లాడతారు డైరెక్ట్గాను. ఏమిటో అండి ఎండలు మండిపోతున్నాయండి, ఫలానండి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దెబ్బతినేసిందండి, అందరికీ తేలిగ్గా దొరికేది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అన్నాడు ఆయన. అదంతా అయిన తర్వాత ఇంతకీ మీ పిల్లాడు ఏం చేస్తున్నాడు పెళ్లి సంబంధం అంటే అట్టేవాడు. ఇక్కడ కూడా స్తోత్రాలు కూడా ఇలాగే అనుకోకండి మీరు. ముందుగా స్తుతించడం దేనికంటే మనలో ఉండే అభద్రతా భావన పోవాలి, పాపములు పోవాలి, అప్పుడు ప్రార్థించాలి. ధర్మరాజు అదే అంటున్నాడు, అమ్మా జయాత్వం విజయా చైవ సంగ్రామే చ జయప్రద మమాపి విజయం దేహి వరదాత్వం చ సాంప్రదం. ఇది మంత్రంలా ఎలా ఉపయోగిస్తుందంటే, మీరు ఏదైనా పని మీద బయలుదేరబోతున్నప్పుడు పని సక్సెస్ కావాలి అని ఉద్దేశం ఉంటే ఈ శ్లోకాన్ని మూడు సార్లు అనుకోండి, దండం పెట్టి వెళ్ళండి. అలాగే సుందరకాండలో కూడా కొన్ని శ్లోకాలు లాంటివి ఉన్నాయి, నమోస్తు రామాయ సలక్ష్మణాయ ఇలాంటివి. దీనివల్ల మీకు క్షేమం కలుగుతుంది. లేదు ఫలానా వారం తర్వాత పెడతాం మనం అనుకున్నారు అనుకోండి, రోజుకి పదకొండు సార్లు చదవండి ఇది పొద్దున్నప్పుడు. నైవేద్యం ఇష్టం ఉంటే పెట్టండి, లేకపోతే మానేయండి, ఇబ్బంది లేదు, మీకు పని జరిగి తీరుతుంది. ఏమంటున్నారు? జయాత్వం విజయాచైవ, అమ్మా జయాత్వం విజయాచైవ సంగ్రామేచ జయప్రద మమాపి విజయం దేహి పరా పర వరదాత్వం చ సాంప్రతం. అమ్మా సాంప్రతం అన్న పదంలో రెండు అర్థాలు ఉన్నాయి. ఇప్పుడు అని, అమ్మా ఇప్పుడు మాకు జయమియ్యి అంటే ఒక ఉద్దేశ్యం.
సాంప్రతం నిన్ను స్తోత్రం చేశానమ్మా అని ఇంకో అర్థం ఉంది. ప్రమాదంలోకి వచ్చామమ్మా మేము, మంచి చేశాం మేము, అయినా ప్రమాదంలో పడ్డాం మేము. ఒక్కోసారి జరుగుతుంది, నీవు ఎంత మంచి చేసినా కూడా ఎక్కడో నిన్ను ఇబ్బంది పెట్టేవాడు ఎవడో ఉంటాడు మహానుభావుడు. ఇది జగమెరిగిన సత్యం అదనమాట. అందుకని చెప్పి అంటున్నాడు, అమ్మా జయాత్వం విజయాచైవ, నీవు జయాన్ని ప్రసాదిస్తావు, విజయస్వరూపిణివి. అయ్యా జయకి విజయకి తేడా ఏమిటండి అంటారా? జయము అంటే తాత్కాలికముగా నీకు రక్షణ కలగడము, అధికారం లభించడము. విజయ అంటే విశేషమైన జయము, అంటే నీకు అధికారం దొరికింది, రక్షణ కలిగింది, అంతా బాగుంది. ఈ రక్షణ చాలా కాలం నీతోటే ఉండాలి, విశేషముగా ఇక చుట్టుపక్కల ఏం ప్రమాదం జరగకూడదు, అది విజయ. రావణాసుర వధతోటి విభీషణుడికి జయం కలిగింది, పట్టాభిషేకం కాదు విజయం కలిగింది. రాముడు ఏమన్నాడు తెలుసా? ఇంకా నీకు శత్రువులు ఎవరైనా ఉంటే చెప్పు, వాడు పొరపాటు ఉంటే వాడు ఏం లేకుండా నేను చూసుకుంటా. ఇది విజయం. అందుకనే త్రేతాయుగంలో జరిగిన ఘట్టం వాడు ద్వాపరయుగం చివరిదాకా కూడా ఉన్నాడు విభీషణుడు, కలియుగంలో కూడా ఉంటాడు విభీషణుడు. అది అది విజయము. జయ విజయ అదనమాట. జయాత్వం విజయాత్వం అంటే ఏమిటి? రక్షణ కలిగించాలి, ఇతర రక్షణ కలిగించాలి, జయాన్ని కలిగించాలి. అలాగా అంచేత సంగ్రామేచ జయప్రద. సంగ్రామాలు, సంగ్రామం అంటే అందరూ కూడా కలబడి యుద్ధం చేస్తారు. సమ్యక్ గ్రామ, ఒకేసారి ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటూ తిట్టుకుంటూ నానా యాతన పడే యుద్ధం ఉంది చూచావా? సంగ్రామేచ జయాతద. అంతేకాదు జయప్రద, ఎలాంటి భయంకరమైన యుద్ధాలున్నా కానీ నువ్వు మాకు జయాన్ని ప్రసాదిస్తావు. జయము నీయవే అమ్మా భవానీ అని చెప్పి మనకి సముద్రాల వారు రాసి పెట్టారు జననీ శివకామినిలో. జయాత్వం అన్న దీనికోసం ఎంత అందంగా పాట రాశారండి. చిత్త సంగ్రామేచ జయప్రద, సంగ్రామంలో కూడా భయంకరమైన యుద్ధంలో కూడా నువ్వే జయం మాకిస్తావు. అందుకనే చూడండి, హనుమంతుడు అన్నీ వెతికాడు, ఎక్కడా దొరకలే. అప్పుడు అనుమానం వచ్చింది, ఏమిటా ఇక్కడ తప్పు చేశాను, అందరికీ దండాలు ఇట్టే కానీ సీతమ్మని తలుచుకోలేదు. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజ అన్నదాకా అంతవరకు కనిపించలే. అంటే నువ్వు పని మీద వచ్చావు, అందరికీ దండాలు ఇట్టావు, సీతమ్మని తలుచుకున్నావా? తలుచుకోలే. ఎప్పుడైతే నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యైచ అన్నాడో అశోకంలో వచ్చాడు. ఇది అంచేత సంగ్రామేచ జయప్రదాత్వం అమ్మా వరదాసి. అంతేకాదు వరదాత్వం చ సాంప్రదం.
ఇక్కడో మాట చెప్పాలండి, కొంచెం మొగాళ్ళంతా బాధపడతారో ఏమిటో ఈ మాట వినదాకా ఉండి. బాగా డబ్బులు సంపాదించానుకోండి, ఇల్లంతా బ్రహ్మాండంగా ఉందనుకోండి, అందరూ ఏం పోలికి చెప్తారండి? వాడికేమండి ఇంద్రవైభోగం అంటారు. అంటే అర్థం తెలుసా బాబు? ఇంద్రవైభోగం అంటే ఆ శాల్తీకి ఏం లేదు, ఆ చేతులు తాళగుత్తులు అమ్మవారి చేతిలో ఉంటాయని అర్థం. ఎంచేతండి ఇంద్రుడికి గొప్పతనం ఎలా అవుతుందో తెలుసా? పక్కనున్న శచీదేవి వల్ల వచ్చింది. ఇంద్రాణి వైసేనాయాం దేవత ఇంద్రాణి ఏతు ప్రథమ. నాయన, దేవతా సైన్యానికి అందరికీ నాయకురాలు ఎవరో తెలుసా? ఇంద్రాణి. బిక్కు బిక్కుమంటూ ఇంద్రుడక్కడు మన్మోహనంగా సింహాసనం మీద కూర్చుంటాడనమాట. అది ఇంద్రాణి. ఉదాహరణ కావాలా మీకు? నహుషుడు అన్నవాడు ఇంద్ర పదవి కోరాడు. ఇంద్రుడయ్యాడా? కాలేదు. నారదుడు వెళ్ళి మెలికబెట్టాడు. నాయనా, నీ పక్కన ఇంద్రాణి ఉండాలిరా, అప్పుడు బాగుపడతా ఉన్నాడు. దెబ్బతినేశాడు వాడు ఇంద్రాణి కోసం వెళ్ళి. అంతేకాదండి, పెళ్ళిళ్ళలో పెళ్లి కొడుక్కి మంగళసూత్రం కట్టి మంగళసూత్రం కట్టిన తర్వాత, అదే పెళ్లి కొడుకు మంగళసూత్రం కట్టిన తర్వాత అమ్మాయి చెంగు అబ్బాయి చెంగు కలిపి ముడేస్తారండి. ఆ మంత్రం ఏమిటో విన్నారండి? మనకెక్కడ టైము, కెమెరా ఒకటి చూస్తుంటాం పాపం జాగ్రత్తగా. ఎవరి చెంగు ఎవరికి కడతారో తెలుసా? అబ్బాయి చెంగు తీసుకొచ్చి అమ్మాయి చెంగు కడతారు. ఆ మధ్యలో సీరియల్ వచ్చేదండి పవిత్ర బంధమని, దాంట్లో గ్రాఫిక్స్లో టైటిల్స్లో ఏదో చూపించారు, చాలామందికి అర్థం కాలే. ఎందుకని? అమ్మాయి చెంగే అక్కడుంటుంది, అబ్బాయి చెంగు పట్టుకొచ్చి ముడేస్తుండగా ఆ పిల్ల మంత్రముడు చదవాలి, పురోహితుడు చదువుతాడు. ఏమిటి? అహం వదామి నయిత్, ఇకంచి కొంపలో అధికారం నాది, నీది కాదు, జాగ్రత్త, నువ్వు పొరపాటునుడా ఏ స్త్రీ గురించి నాకు పొగడకు, నువ్వు అన్యాస నా కీర్తయాచ. అది ఎవరి గురించి పొగడకూడదంటే చెప్పాడు వ్యాఖ్యానంలో, తల్లి చెల్లి గురించి కూడా నా ఎదురు చెప్పొద్దు అన్నాడు బాబు. ఇంద్రాణి, అదండి సంగతి. అందుకని అంటున్నాడు విజయీత్వం. ఇంద్రుడికి జయం సంపాదించాడు అంటే ఇంద్రుడి గొప్పతనము కాదు, ఇంద్రాణి గొప్పతనం. ఋగ్వేదంలో ఇరవై మంత్రాలలో అద్భుతంగా వర్ణించారు. అంచేత తల్లి జయాత్వం, అంతేకాదు ఇంద్ర జయీత్వం విజయేచైవ సంగ్రామేచ జయప్రద మమాపి విజయందేహి. అమ్మా, నేను కృష్ణ భక్తుణ్ణి, నాకు కూడా విజయాన్ని ప్రసాదించు. ఎందుకని? పన్నెండేళ్ల పాటు రాజ్యాధికారం పోయింది నాకు. వెనక ఒక ఆయన ఉండేవాడు పాపం, రాజ్యాధి కోసం కాదని ట్రై చేసి ట్రై చేసి పద్నాలుగేళ్ళు ఎదురు చూసి వచ్చిందాకా ఉండి ఒక లక్ష యాభై వేల కోట్లు సంపాదించుకోగలిగాడు ఓ మహానుభావుడు పాపం అధికారం కోసం. మమాపి పన్నెండేళ్ళుగా రాజ్యం లేదమ్మా నాకు, మమాపి నాకు జయాన్ని ప్రసాదించు తల్లి అని అంటున్నాడు. మమాపి ఎంచేత ద్రౌపదిని అంత బాధగా చంద్రం చూసినా కూడా నేను ఏం మాట్లాడలేకపోయా. ద్రౌపది అంటే సాక్షాత్తుగా ఇంద్రాణి. ఈ కథ మరో చోట మాట్లాడుకుందాం మనం.
ఆవిడ కలిగిన కష్టం తూచి కూడా నేనేమీ చేయలేదు. ఎందుకని? దుర్యోధనాదుల మీద ప్రేమ కొద్దీ నేను ద్రౌపదికి అవమానం తూచి సహించాను. అంతేకాదు, నేను దేశం కాని దేశం వచ్చి పడ్డాను. అంచేత సంగ్రామేచ నాకు జయాన్ని ప్రసాదించు అంటూ అక్కడ చక్కగా అమ్మవారి వైభవాన్ని ఋగ్వేదం చెప్పిన విషయాన్ని మళ్ళీ మనం ఇంకోసారి జ్ఞాపకం చేసుకుందాం. స్వస్తి.